వాడు వాస్తవానికి పెట్టుకున్నటువంటి పేరు కార్తిక్, కానీ వాడు ఒక ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి అబ్బాయి, గుంటూరు డిస్టిక్ మాచవరం దగ్గర పిన్నెల్లి అనేటువంటి విలేజ్ కి సంబంధించినటువంటి అబ్బాయి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్ని సోషల్ మీడియాలో కేవలం గుడ్డిగా నమ్మడం మూలంగా వాళ్ళు పెట్టేటువంటి ఫొటోస్ ఒక్కొక్కడికి అరంగుళం మొహాన బొక్కలు ఆ మోటాలు ఉన్నా కానీ క్లియర్ గా ఫిల్టర్ చేసి చూపిస్తుంది, పెద్ద హీరోలాగా హీరోయిన్ లాగా ఇన్స్టాగ్రామ్. ఫస్ట్ విషయం. రెండోది, ఈ రోజు ఫొటోస్ ఎడిట్ చేసుకోవడం పెద్ద విషయం కాదు. పెద్ద పెద్ద వ్యక్తులు తెలుసు, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి, మేము అందులో జాబ్ చేస్తాము, ఇందులో బిజినెస్ ఉంది అని చెప్పేసి, వీడు వోక్స్ వ్యాగన్ కార్ల కంపెనీలో పనిచేస్తానని చెప్పేసి ఏదో మోడల్ డిజైనర్ నన్ను ఇంజనీర్ నన్ను చెప్పుకొని పరిచయం అయ్యాడు ఆ అమ్మాయికి. అలాగే నీట్లో సీట్ రాకపోతే పదిహేను లక్షలు కడితే ఇస్తారు సీట్, నేను ఇప్పిస్తాను, నాకు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు అని చెప్పేసి కొందరు ఇండస్ట్రీ పరంగా అండ్ రాజకీయ పరంగా అన్ని పార్టీల నుంచి ఉన్నటువంటి కొంతమంది ఫెమిలియర్ ఫేసెస్ తోటి ఫొటోస్ మార్పు చేసుకొని పెట్టుకున్నాడు. అవి ఈ అమ్మాయికి పెట్టాడు. ఈ అమ్మాయి నమ్మింది. నమ్మి ఇంత చేసి వాడితో అంత క్లోజ్ గా ఫోన్ ఫోన్ల ద్వారా మూవ్ అయింది. అది ఆసరాగా తీసుకుని వాడు వాళ్ళ పేరెంట్స్ ని వాళ్ళ ఫ్యామిలీని ఆ అమ్మాయిని హెరాస్ చేశాడు. ఇవాళ ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, సమస్య ఇన్ టైంలో స్పందించి చేయగలిగాం కాబట్టి సరిపోయింది. లేదంటే కొంచెం పరిధులు దాటిపోయి ఒకనొక దశలో వాళ్ళ అమ్మ సూసైడ్ చేసుకోవాలని చెప్పేసి ఫోన్లు కూడా చేసి ఏడ్చింది నాకు. అట్లాంటి సిచ్యువేషన్ లో నేను డిపార్ట్మెంటల్ మీద అరవటం కూడా జరిగింది. ఇవన్నీ జరుగుతున్న క్రమంలో మనకు మనం ఎందుకు ఫస్ట్ మన అవేర్నెస్ ఎందుకు మిస్ అవుతున్నాం? మనం పేరెంట్స్ ఫస్ట్ మన బాధ్యత. పిల్లలకు మొబైల్ అవసరం ఎంత ఉంది? ఓకే, మొబైల్ అవసరం ఉంది. మొబైల్లో ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అవసరం ఎంత ఉంది? ఇన్స్టాగ్రామ్ తో ఏంటి పని అసలు? ఇన్స్టాగ్రామ్ వల్ల ఏం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటారు పిల్లలు? అది ఎందుకు వాడనిస్తారు? అది చూపించేంత మోసమైనటువంటి మోసపూరితమైన ప్రపంచం ఇంకోటి ఉండదు అన్నట్లుగా ఉండింది. అందులో ఫొటోస్, ఆ ఫిల్టర్స్, ఆ దరిద్రం అంతా చూస్తూ ఉంటాయి. ఎందుకని దీన్ని వాడనిస్తారు? వాడారనుకోండి, అసలు కనీసం పర్సనల్ డీటెయిల్స్, అవతల వ్యక్తి పర్సనల్ డీటెయిల్స్ కూడా తెలుసుకోకుండా అంత పర్సనల్ చాటింగ్కి, అంత పర్సనల్ కాలింగ్కి ఎందుకు వెళ్తారు? ఇటు పేరెంట్స్ ఆల్రెడీ పిల్లలు కొంచెం ఇన్ఫాక్చువేషన్ స్టేజ్ లోకి వెళ్తే వాళ్ళ బిహేవియర్ లో మార్పు కనిపిస్తుంది. క్లోజ్ గా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనం ఆ దశ నుంచే వచ్చాం. ఇవాళ అసలు మా పిల్లలు శుద్ధ పూసల్లాగే ఉండాలంటే అది అవ్వదు. దేవుడు మన బాడీలో కొన్ని హార్మోన్స్ పెట్టి పుట్టించాడు కాబట్టి అవి ఏజ్ ని బట్టి వాటి ప్రభావాన్ని అవి చూపిస్తూ ఉంటే అవి చూపించే ప్రభావాన్ని బట్టి వాళ్ళ బిహేవియర్ మారుతూ ఉంటది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అబ్జర్వ్ చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. అలాగే టీచర్లు, తల్లిదండ్రుల తర్వాత ఆ స్థానాన్ని తీసుకునేటువంటి వాళ్ళు గురువులు. ఆ గురువులు కూడా గమనించాలి ఈ విషయాన్ని. కోచింగ్ సెంటర్ లో ఉన్న అమ్మాయి ఎలా ఉంటుంది, ఏం చేస్తుంది, ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం అందరి మీద ఉంది.